Telangana డే వేడుకల్ని లండన్లోని భారత హైకమిషన్ కార్యాలయంలో మొదటిసారి ఘనంగా నిర్వహించారు. Telangana Association of United Kingdom సంస్థ ప్రతినిధులు ఈ వేడుకల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా telangana సంస్కృతి ప్రతిబింబించేలా ప్రత్యేక నృత్య ప్రదర్శన నిర్వహించి ఆకట్టుకున్నారు. భారత హై కమిషనర్ విక్రమ్ దొరైస్వామి ఇందులో పాల్గొన్నారు. ప్రవాసుల్లో ఐక్యత, విదేశీ గడ్డపై మన సంస్కృతిని ప్రచారం చేసేందుకు వివిధ రాష్ట్రాల ఆవిర్భావ వేడుకలను భారత హై కమిషన్ అధికారికంగా నిర్వహిస్తుందని ఆయన తెలిపారు. ఈ వేడుకల సందర్భంగా Telangana Association of United Kingdom సంస్థ ప్రతినిధులను హై కమిషనర్ ప్రత్యేకంగా అభినందించారు. Telangana డే వేడుకలను ఇక్కడ నిర్వహించడంపై టాక్ అధ్యక్షుడు రత్నాకర్ సంతోషంగా వ్యక్తం చేశారు. భారత హై కమిషన్ కార్యాలయంలో అధికారికంగా telanganaకు ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉందని చెప్పారు. ఈ వేడుకల్లో భాగస్వామ్యం చేసిన భారత హైకమిషన్ కార్యాలయ అధికారులకు, సహకరించిన టాక్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రవాస telangana సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టాక్ సంస్థ సభ్యులు చేసిన నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. telangana ప్రత్యేకతను, చేనేత గొప్పదనాన్ని, నేత కార్మికులను ఆదుకోవడానికి తాము చేస్తున్న కృషిని టాక్ సీనియర్ నాయకుడు గణేష్ వివరించారు. అలాగే చేనేతను ధరించిన టాక్ ప్రతినిధులను వేదికపైకి పిలిచి అతిథులకు పరిచయం చేసి చేనేత వస్త్రాల వివరాలను తెలిపారు. సంస్థ ప్రతినిధులు వేడుకల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనడమే కాకుండా telangana సంస్కృతి ప్రతిబింబించేలా పలు ప్రదర్శనలు చేశారు. కార్యక్రమానికి హాజరైన అతిథులకు హైదరాబాద్ బిర్యానీని వడ్డించారు. ఈ కార్యక్రమంలో టాక్ ప్రతినిధులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. telangana సంస్కృతిని లండన్లో ఘనంగా చాటి చెప్పారు.